Bible Literature Ministry Anudina Dhyanamulu, July 22. అంశము: రుచి చూచి తెలుసుకొనుడి. వాక్యము: కీర్తనలు 34వ అధ్యాయము 8వ వచనము. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. మనం మనకు తెలియని ఏదైనా ఒక క్రొత్త పదార్థమును, అంతకుముందు ఎప్పుడు తినని పదార్థమును తినాలంటే కొంచెం సంశయిస్తాము. అది ఎలా ఉంటుందో, చేదుగానో కారంగానో పుల్లగానో ఉంటుందేమో అని అనుమానపడతాము. మన ప్రక్కన వాళ్లు తింటున్నా సరే వెంటనే తినలేము. అందుకు కారణం అంతకు ముందెన్నడూ దాని రుచి ఏంటో మనకు తెలిసి ఉండకపోవడమే. ప్రక్కన వాళ్లు చాలా బాగుంటుందని చెప్పినా మనం దాని రుచి చూస్తే తప్ప దానిని గ్రహించలేము. ఒకసారి దానిని రుచి చూచిన తరువాత మనకి నచ్చితే పదే పదే తింటాము. సరే, పదార్థాలంటే తిని దాని రుచి ఎలా ఉంటుందో చెప్పగలము. మరి దేవుణ్ణి తినాలంటే ఎలా? తినడమైనా వినడమైనా చూడటమైనా ఏదైనా దానిని అనుభవించడమవుతుంది. ఒక్క తినడం గురించే కాకుండా చాలా విషయాలని మనం రుచి చూడటంతోనే పోలుస్తాము. ఇతరుల గురించి చెప్పేటప్పుడు వారి టేస్టులు వేరులే అంటుంటాము. ఎవరితోనైనా స్నేహం చేస్తే తప్ప వారు మంచివాళ్లో చెడ్డవాళ్లో మనం చెప్పలేము. హాయ్ అంటే హాయ్ అనే స్నేహంలో ఎదుటివారి గురించి అంతగా తెలుసుకోలేము. ఎంత ఎక్కువగా స్నేహం చేస్తామో అంత ఎక్కువగా వారి గురించి మనకి తెలుస్తుంది. దేవునితో స్నేహం చేస్తే తప్ప దేవుడంటే ఏంటో మనకి తెలియదు. పలానా వ్యక్తి చాలా మంచివాడు, గొప్ప మనసున్న సహృదయుడు, అతనితో పరిచయం అవ్వడమంటే పూర్వజన్మ సుకృతం అని మనతో ఎవరైనా చెప్పినప్పుడు ఆ వ్యక్తి పరిచయమైతే బాగుండు అనుకుంటాము. అయితే దేవుణ్ణి మనకెవరూ పరిచయం చేయాల్సిన అవసరం ఉండదు. దేవుడు అనే భావన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కాకపోతే పరిచయం చేసుకుందాము, స్నేహం చేద్దాము అని ఎవరికీ అనిపించదు. ఈ లోకానుసారంగా జీవించే వాళ్లకి ఆ ఊసే ఉండదు. దేవుడు కనబడడు కదా, మరి దేవునితో ఎలా స్నేహం చేస్తామన్న సందేహం కలగొచ్చు. మనం ఎవరితోనైనా స్నేహం చేస్తే మనుష్యులు కనబడతారే తప్ప వారి హృదయాలు కనబడవు. ఎంత ప్రాణస్నేహితులైనా సరే ఎవరి హృదయంలో ఏముందో ఒకరికొకరు తెలుసుకోలేరు. ఎందుకంటే హృదయాలు ఎవరికీ కనబడవు. అయితే హృదయాలను చూడగలిగింది దేవుడు ఒక్కడే. కాబట్టి మన హృదయములో దేవునితో స్నేహం చేయవచ్చు. మన హృదయములో దేవునితో మాట్లాడవచ్చు. దేవుడు కూడా మన హృదయములోని ఆలోచనల ద్వారా మనతో స్నేహం చేస్తాడు, మనతో మాట్లాడతాడు.
హృదయము ద్వారా అబ్రాహాము దేవునికి స్నేహితుడయ్యాడు. దావీదు నా హృదయానుసారుడు అని దేవుడు చెప్పాడు. హనోకు దేవునితో నడిచాడు. కొంతమందితో స్నేహం చేయడానికి మన హృదయం తహతహలాడుతుంది. కొంతమంది స్నేహాన్ని మనం ఎప్పటికీ మర్చిపోలేము, వదులుకోలేము. మనుష్యులతో స్నేహానికే అంత విలువ ఉంటే దేవునితో స్నేహం ఇంకెంత మధురంగా ఉంటుందో రుచి చూస్తే తప్ప తెలుసుకోలేరు. ఒక్కసారి దేవునితో స్నేహం చేసి చూడండి, ఆయన ఎంత ఉత్తముడో మీకే తెలుస్తుంది. దేవునితో స్నేహం చేయడానికి నీవు సిద్ధమేనా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము ఉత్తముడవైన నీతో స్నేహము చేసే భాగ్యము మాకు అనుగ్రహించుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.